శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 7వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఏనుగుకి శాప విమోచనమైన తర్వాత మృగశృంగుడు మళ్లీ కావేరీ నదిలో కూర్చొని తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అర్ధాంతరంగా చనిపోయిన ఆ ముగ్గురు స్త్రీలు మళ్లీ బతకాలని కఠోరంగా తపస్సు చేస్తున్నాడు. ఎంతో పట్టుదలగా యమధర్మరాజు గురించి తపస్సు చేస్తున్నాడు. తదేకంగా దీక్షతో నిశ్చలమైన మనస్సుతో ఘోర తపస్సు చేస్తున్న మృగశృంగుడికి యముడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన తపస్సుకి ఎంతగానో ఆనందించాడు. అప్పుడు ఇలా అంటున్నారు, ఓ బ్రాహ్మణ కుమార, నీ తపస్సుకి నీ కఠోర దీక్షకు నేను ఆనందిస్తున్నాను. నీ ధ్యానం అమోఘమైనది. ఇతరులకి మంచి చేయాలనుకుంటే నీ స్వభావం ఎంతో మంచిది. ఆ ముగ్గురు స్త్రీలను కాపాడాలని ఇంత కఠోరంగా తపస్సు చేస్తున్నావు. కానీ ఇంతకు ముందెవరు ఒక యమధర్మరాజు గురించి ఇంతటి ఘోరమైన తపస్సు చేయలేదు. నాకెంతో సంతోషంగా ఉంది. నీకేం వరం కావాలో కోరుకో, దానిని నేను నీకు తప్పకుండా ఇస్తాను. ఇలా యమధర్మరాజు అంటూ ఉండగా మృగశృంగుడు వెంటనే కళ్ళు తెరిచాడు. ఎదురుగా యమధర్మరాజు శాంత స్వరూపముతో ప్రత్యక్షమై ఉన్నాడని చూశాడు. వెంటనే మృగశృంగుడు చేతులు జోడించి ఆయనకు నమస్కరించారు. మహానుభావ, ఎంతటి ఘోర తపస్సు చేసిన వారికైనను మీ దర్శన భాగ్యం సులభం కాదు. అటువంటిది నా కోసం మీరిక్కడికి వచ్చారు. మీ దర్శన భాగ్యం కలగడం నా పూర్వజన్మ సుకృతం. మహామహులకి సైతం దొరకని మీ దర్శనం సామాన్యుడమైన నాకు లభించింది. ఇది ఎంతో అదృష్టకరమైన విషయం. నాకు చాలా సంతోషంగా ఉంది. నాదొక కోరిక స్వామి, అకాల మృత్యువు కలిగిన ఈ ముగ్గురి అమ్మాయిలని బ్రతికించమని వేడుకుంటున్నాను. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఎందుకు అంటే మరణించిన ఆ ముగ్గురి అమ్మాయిలలో సుశీల అను అమ్మాయి నాకు కాబోయే భార్య. కాబట్టి ధర్మబద్ధంగా మీరు ఈ ముగ్గురిని బ్రతికించండి. మృగశృంగుని ఈ మాటలు విని యమధర్మరాజు చాలా సంతోషించాడు. బ్రాహ్మణ కుమార, నీ భక్తికి పరోపకారానికి నేను మెచ్చుకుంటున్నాను. నీకు శుభం జరుగుతుంది అని దీవించి ఆ ముగ్గురు అమ్మాయిలను అప్పుడే బ్రతికించారు. యమధర్మరాజు తలుచుకుంటే ప్రాణములు రాకుండా ఉంటాయా? మరణించిన ముగ్గురు అమ్మాయిలు వెంటనే మళ్లీ బతికారు. దీనికి మృగశృంగుడు చాలా ఆనందించాడు. యమధర్మరాజా, నా కోరిక నెరవేర్చి నన్ను చాలా ఆనందింపచేశారు. మిమ్ములను పూజించిన వారికి, మీ స్తోత్రాలు చేసిన వారికి అకాల మరణం సంభవించకుండా అన్ని శుభాలు కలుగుతాయని అనుగ్రహించండి స్వామి అని మృగశృంగుడు ప్రార్థించాడు. ఇది విన్న యమధర్మరాజు చాలా ఆనందించి అలాగేనని అభయం ఇచ్చి అక్కడి నుంచి అదృశ్యమయ్యారు. ఆ తర్వాత ఆ ముగ్గురు అమ్మాయిలు బతికిన తర్వాత ఏం జరిగింది? ఇవి తెలుసుకోవడం కోసం 8వ అధ్యాయం వినండి. ఇక్కడితో మాఘపురాణం 7వ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఎక్కువ మందికి ఈ వీడియో నచ్చడం లేదా? నేను చెప్తున్న తీరులో మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తోందా? ఈ విషయం ఏదైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.